కొత్తొక వింత పాతొక రోత అంటారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటిది కరోనా టైంలో బాగా స్టార్ట్ అయినటువంటి అంశం. ఇళ్ల దగ్గర నుండినే పని. ఆ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటి, ఇంకా కొన్ని కొత్త పద్ధతులు కూడా చేసేసారు. ఒకేసారి నాలుగైదు సంస్థలకు పనిచేయడం లాంటివి కూడా చేసేసారు. హైబ్రిడ్ అన్నటువంటి పదం వాడుకొచ్చారు. అయిపోయింది. ఇప్పుడు ఆఫీసులు తెరిచాక కూడా రమ్మనమంటే కూడా రాలేదు. కొంతమంది అవసరమైతే మానేసినటువంటి వాళ్ళు ఉన్నారు. వర్క్ ఫ్రమ్ హోమే చేసుకుంటాం, రెండు రూపాయలు తక్కువైనా పర్లేదని. కానీ ఇప్పుడు రోజులు మారినాయట. వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అయితేనే వస్తామంటున్నారట. ఇంటి దగ్గర కూర్చున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు కొత్త సమస్యలు వచ్చినాయట. ఇటు ఆఫీస్ పని, అటు ఇంటి పని. ఇంట్లో కూడా అదో ఇదో కొనుక్కురమ్మంటామో, లేకపోతే ఎవరో ఒకళ్ళు వస్తూ మాట్లాడడం, ఇటు చేస్తూ ఇటు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. ఇక్కడ దానికి తగినటువంటి నైపుణ్యం కొరవడుతున్నటువంటి పరిస్థితి. అప్డేటెడ్ ఆఫీసులో కూర్చున్నప్పుడు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఒకళ్ళకి.